చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్. కనీసం మనోళ్ళ దగ్గర ఈ డాక్యుమెంట్ కూడా లేదు. ఇది రాష్ట్ర ప్రభుత్వం నిద్రపోతున్నది. నిద్రపోతుందా, నిద్రపోతున్నట్టు నటిస్తుందా నాకైతే అర్థమైతలేదు. జనరల్గా తెలంగాణ సోయున్నోడైతే, తెలంగాణ పాలకుడైతే, తెలంగాణ మేలుగోరేవాడైతే ఈ ఉత్తరం చూస్తే తెల్లారే ఒంటికాల మీద లేస్తాడు, ఢిల్లీలో అవసరమైతే ధర్నా పెడతాడు, కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రిని కలవాలి, మన ఎంపీలు పార్లమెంట్లో లొల్లి పెట్టాలి. మరి అసలు ఈ లెటర్ రాలేదా? మీ మీకు మీరు పని చేస్తున్నారా, నిద్రపోతున్నారా నాకు తెలియదు. వచ్చినా కూడా కళ్ళు మూసుకున్నారా I don't know. But ఇది నేను ఇప్పుడు బయట పెడతా ఉన్నా. ఆల్రెడీ గోదావరి బనకచర్లకు సిడబ్ల్యూసిలో అత్యంత కీలకమైన అనుమతి రానే వచ్చింది, ఇచ్చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇది అంతర్రాష్ట్రీయ మామలే చర్లైన పోలవరం పోలవరం నల్లమల సాగర్ అయినా ఒకటే, గవే నీళ్లు, గదే సోర్సు, పోలవరంకి వెళ్ళి తీసుకుపోతారు. ఇక్కడ ఏమైంది, నీటి లభ్యత ఉన్నది, నీళ్లు తీసుకుపోవచ్చు అని క్లియరెన్స్ ఇచ్చేసిండ్రు. అసలు ఎంత ఘోరము, ఏం చేస్తున్నారు మీరు? నిద్రపోతున్నారా? ఉత్తమ్ కుమార్ రెడ్డి పొద్దుగాలేస్తే మమ్మల్ని తిట్టుడేనా? రేవంత్ రెడ్డి ఎప్పుడు లాగుల తొండలు జరుగుతా లేకపోతే ఏందో అంటాడు కదా, ఇంకా మెడల పేగులు వేసుకుంటా గోటీలాడుతా, ఈ చిల్లర మాటలేనా? నువ్వేమన్నా రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రయోజనాలు ఏమైనా కాపాడేది ఉన్నదా లేదా? అసలు నువ్వు ఆ కుర్చీలో కూర్చున్నది ఆంధ్రాకు వత్తాసు పలకడానికా, బాబుగారికి గురుదక్షిణ చెల్లించడానికా, తెలంగాణ నీళ్లు ఆంధ్రాకు దోచిపెట్టడానికా? ఆంధ్ర అల్లుడున్నంత మాత్రాన ఆంధ్రాకు నీళ్ళు ఇస్తారు ఎవడన్నా? నీకు అల్లుడు ఆంధ్రనేమో కానీ నువ్వు ముఖ్యమంత్రివి రాష్ట్రానికి కదా. ఇందులో అదే డాక్యుమెంటు పేజ్ టూ హైలైట్ చేసి చూపిస్తున్నా మీకు నేను. ఇది మీ అందరికి కూడా షేర్ చేస్తా ఈ document. State government has used the discharge data of Godavari at Polavaram site for the period from nineteen eighty eighty one to two thousand twenty two twenty three. Based on this discharge data, the state government has assessed the availability of flood water as under. In excess of one lakh cusecs of flood flow and after deducting the demands of ongoing Chintalapudi, Uttarandhra Sujala Sravanthi lift irrigation schemes from Polavaram spillway during the period from July to October, ఎన్ని టీఎంసీల నీళ్లు ఉంటాయంటే ఏడు వందల తొంభై టీఎంసీలు ఉంటాయని లెక్క తెలిసిండ్రు. In excess of three lakh cusecs of flow during July to August and one lakh cusecs of flow during September to October, and after deducting the demands of ongoing Chintalapudi and Uttarandhra Sujala Sravanthi lift irrigation schemes from Polavaram spillway నాలుగు వందల పద్దెనిమిది టీఎంసీలు ఉంటాయి. అంటే లక్ష క్యూసెక్కుల ఫ్లడ్ పైన పోలవరం మీద ఎంత ఉంటాయి అంటే ఏడు వందల తొంభై, మూడు లక్షల క్యూసెక్కుల మీద ఫ్లడ్ ఎంత ఉంటుంది అంటే నాలుగు వందల పద్దెనిమిది టీఎంసీలు ఉంటాయి అని లాస్ట్కి వాళ్ళ కంక్లూజన్ నేను చదివేది.
As the proposed diversion of two hundred T M C of flood water from Godavari River during the period from July to October, after deducting the demands of aforesaid lift irrigation schemes, in both the above mentioned cases is lower than the availability is lower than the availability of flood water, seventy-five percent dependability discharge of Polavaram Dam. Therefore, the proposal appears to comply to Annexure G of the G W T D decision. Signed by Manoj Kumar, date ముప్పై జూలై రెండు వేల ఇరవై ఐదు, సమయం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల ఎనిమిది సెకండ్లు.